Raghava Lawrence horror సినిమాలకు పెట్టింది పేరు. నటుడిగా, కొరియోగ్రాఫర్గా, దర్శకుడిగా మల్టీ టాలెంట్తో దూసుకుపోతున్నారు లారెన్స్. ఈ మధ్య సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చారు. చివరిగా చంద్రముఖి 2లో నటించిన లారెన్స్ ఇప్పుడు కాంచన 4తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
కొరియోగ్రాఫర్గా ఎంత సక్సెస్ అయ్యారో దర్శకుడిగా కూడా అంతే సూపర్ సక్సెస్ అయ్యారు Raghava Lawrence. తమిళంలో ఒకప్పుడు కూడా హర్రర్ కామెడీ సినిమాలు వచ్చాయి. అయితే ఆ జోనర్ను టచ్ చేసిన లారెన్స్ తనదైన మార్కును చూపించారు. భయాన్ని, కామెడీని తగిన మోతాదులో కలపడంలో ఆయన సక్సెస్ అయ్యారు. లారెన్స్ కి అంతకుముందు ఎంత క్రేజీ ఉన్నప్పటికీ కాంచనా సిరీస్ ఆయనను దర్శక నిర్మాతగా నిలబెట్టేసింది. 2011లో కాంచనా సినిమాను కేవలం 7 కోట్లతో నిర్మించిన లారెన్స్ ఆ తర్వాత నుంచి ఈ సిరీస్ నిర్మాణానికి బడ్జెట్ ను పెంచుతూ వెళ్తున్నారు. కాంచనా సిరీస్ లో లారెన్స్ కి అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిందిగా కాంచనా 2 కనిపిస్తుంది. తాప్సీ కథానాయికగా నటించిన ఈ సినిమాలో లారెన్స్ 17 కోట్లతో నిర్మించగా 120 కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. ఇప్పటికీ ఈ సినిమా టీవీలో ప్రసారం అయితే మంచి రేటింగ్ వస్తుంది. కాంచనా 3 విషయానికి వస్తే వసూళ్లు పెద్దగా తగ్గలేదు, కానీ కంటెంట్ కాస్త వీక్ అనిపించుకుంది. ఈ నేపథ్యంలో లారెన్స్ కాస్త గ్యాప్ తీసుకుని కాంచన 4ను రంగంలో దింపే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని సినిమాల్లోనూ ఇద్దరు హీరోయిన్లు కామన్ గా ఉంటున్నారు. రెండు భాగాల్లో తనే డ్యూయల్ రోల్ కూడా చేశారు లారెన్స్. ఇక ఈసారి కూడా అతను ఇద్దరు హీరోయిన్లు సెలెక్ట్ చేసుకున్నారు. పూజా హెగ్డేతో పాటు బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహిని ఫైనల్ చేసుకున్నారు. నోరా ఫతేహి రీసెంట్ గా వరుణ్ తేజ్ మూవీ మట్కాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఇప్పుడు కాంచన 4తో కోలీవుడ్ కు పరిచయం అవుతున్నారు. పూజా హెగ్డే ఆల్రెడీ తమిళ్లో వరుస సినిమాలు చేస్తున్నారు. పూజా హెగ్డే ఈ సినిమాలో బదిరా యువతిగా కనిపించనున్నారని సమాచారం. కాంచన 4 సినిమా కోసం లారెన్స్ 65 కోట్లను కేటాయించడం విశేషం. ఖర్చు పరంగానే కాదు, వసూళ్ల పరంగా కూడా ఈ సినిమా తన కెరియర్ లోనే భారీ చిత్రంగా నిలిచిపోవాలని అనుకుంటున్నారు. ఇంతకు ముందు బాలీవుడ్ లో లారెన్స్ సినిమాలు రీమేక్ అయ్యాయి, కానీ వర్కౌట్ కాలేదు. బట్ ఈసారి రీమేక్ కు ఛాన్స్ లేకుండా పాన్ ఇండియా ఆడియన్స్ ను ఒకేసారి ఎంటర్టైన్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారంట. ఇక ఈ చిత్రాన్ని ఓటీటీ స్ట్రీమింగ్ కూడా టైం లైన్ సెట్ చేసుకున్నారు లారెన్స్. మూవీలో విడుదలైన 8 వారాల తర్వాతే ఓటీటీలో స్ట్రీమ్ అయ్యేలా అగ్రిమెంట్ సెట్ చేసుకున్నారంట. అంటే రిలీజ్ తర్వాత 2 నెలలు కానీ ఓటీటీలో రాదు. దీన్ని బట్టి ఈ సినిమా 2 నెలల పాటు ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తుందనే నమ్మకంతో లారెన్స్ ఉన్నారనుకోవచ్చు. ఏదేమైనా హర్రర్ తోనే కాకుండా మంచి వినోదంతోనూ ఆకట్టుకునే లారెన్స్ ఈసారైనా టెంప్లెట్ ను మారుస్తారా అనేది చూడాలి.